మన తెలంగాణ రాష్ట్ర రథసారథి ఆమ్గోత్ రాంబాబు భియానా, అలాగే మన సాంస్కృతిక అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు ఎస్పీ నాయక్ గారికి, అలాగే మన రైతు సేన అధ్యక్షుడు భద్రు భియానా, आपण वर्किंग प्रेसिडेंट रवि नायकेना, आपण जनरल सेक्रेटरी रेक्या नायकेन, हनु रामचंद्र भियान सेना राम राम केतो हुयो। ఈరోజు సేవాలాల్ సేన ఒక ఐదు ఎజెండా అంశాలు తీసుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముందుగా లంబాడీలను ఎస్టీ జాబితాల నుండి తొలగించాలని చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొడుతూ సమస్య పరిష్కారానికి ఉద్యమ కార్యాచరణ. లంబాడీ జాతి సమాజాన్ని షెడ్యూల్ ట్రైబల్ ఎస్టీ జాబితాల నుండి తొలగించాలని ఇటీవల కొన్ని వర్గాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని మరియు రాజకీయ ప్రేరిత ప్రకటనలను లంబాడీ సమాజాన్ని ప్రతినిధులు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు జరిగిన విస్తృత సమావేశంలో సేవాలాల్ సేన నాయకులు మరియు విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలు మరియు గిరిజన హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తున్న అనేక సంఘాలు సమాజ హక్కుల పరిరక్షణ కోసం ఉద్యమ కార్యాచరణ నిర్ణయం తీసుకోవాలని ఈ సమావేశం ద్వారా నేను కోరుకుంటున్నాను. ఈ దుష్ప్రచారాన్ని నిలిపివేయాలంటే ప్రభుత్వాన్ని తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరుతూ జాతీయ ఎస్టీ కమిషనర్ రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రతినిధులకు బృందాలుగా వెళ్ళి అవసరమైతే కోర్టులో పిటిషన్ వేయాలని నేను ఈ సమావేశంగా కోరుకుంటున్నాను. రాజ్యాధికార సాధన లక్ష్యంగా పొలిటికల్ ఫోరం బలోపేతం చేయుటకు కార్యాచరణ. రాజ్యాధికార ఉద్యమ విజయం కోసం కావాలంటే స్పష్టమైన దిశ, శక్తివంతమైన సంస్కృతతో నిర్మాణం, ప్రజలకు మద్దతు మరియు సమర్థమైన వ్యూహాలు, అవసరమైతే రాజ్యాధికార సాధన దిశగా రాజకీయ పోరాటాన్ని బలోపేతం చేయుటకు ఈ కింది అంశాలు తీసుకోవాలన్నా, పార్టీ సిద్ధాంతాల ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేయాలి. యువతలు, మహిళలు, కార్మికులు, రైతులు వంటి వర్గాలకు ప్రత్యేక రాజకీయ అవగాహన శిక్షణ తరగతులు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. నాయకులు, కార్యకర్తలు రాజకీయ చైతన్యం దృఢంగా నిర్ణయం తీసుకోవాలి. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ప్రతిష్టాత్మకమైన కమిటీలు ఏర్పాటు చేసుకోవాలి. పార్టీ శ్రేణులతో సమీక్ష శిక్షణ తరగతులు నిర్వహించుకోవాలన రాష్ట్ర వ్యాప్తంగా సేవాలాల్ సేన స్థాయి సంస్కృత పూర్తి స్థాయి నిర్మాణం చేయుటకు ప్రణాళిక.
ఈరోజు తెలంగాణ రాష్ట్రమే आपण से जिल्लामा आपण సేవాలాల్ సేన మరి హరేక్ జిల్లా జిల్లాలమా అధ్యక్షులు సార్, అధ్యక్షులతో పాటు ఉపాధ్యక్షులు అను మండల కమిటీలు రాజ్ घालेर पणन आजन పేరును మాత్రమే జిల్లా జిల్లా అధ్యక్షుడు వేసి పణన్ మాయ్ జాతో అందరూ కామ్ కాయ కర్రేచుకో కాయ మాలమేరి కొంతేజీ. అబ్బెలుగా మండల్ కమిటీలు గ్రామ కమిటీలు కుర్చీ బలోపేతం కిదే కొంతి. ఏ విషయమే పర హరేక్ జిల్లా నాయకులే పర आपण జిల్లా కమిటీ అను జాతీయ కమిటీ ఏ పర్ స్పందన లేను కరమ కోరలేరు చుబియా. అలాగే రెండో రక్జోల్ యాత్ర आपण విజయవంతం కర్లేతాని ఆజతి ఢై ఢైసి వరస్వేతో ఆరోచ आपण జన కాయ కేల్దే రెండో విడత త్వరలోనే గాలేను आपण అనుజోన్న డేట్ అనౌన్స్మెంట్ కర్ను కరన్ आपण రాష్ట్ర కమిటీ ఆఫీసే నాతానే వాతే కర్ను కరన్ కేలే పణన్ కొన్ని అనివార్య కారణాల వల్ల అజన పోస్ట్పోన్ కర్తానే అజన వరస్వేగి పణన్ అబ్బెలుగా రగ్జోల్ యాత్ర आपण నిర్మించకొంతి.
ఎవరు? సీతాకాంత్ హైదరాబాద్ ప్రగతి భవన్ సంతం భవన్ సంతం
ఏ విషయమేమా ఈ నెల వేగోత్సవ నెక్స్ట్ మంత్ ఆతానే ఫస్ట్ కో పదిహేను తారీఖు అయితే అవాల్ రేఖ్య భినో కెలాజో గద్వాలేతి రంగారెడ్డి జిల్లా అను కత్రా జిల్లాల కోసే రూట్ మ్యాప్ కర్లేతానే నవంబర్ స్టార్ట్ కర్ను క్రమ కోర్లేరో చుబియా.
ఎవరు బాబురావు ఎవరు? బాబు కిరణ్ బాబురావు ఎవరు నాన్న? హైదరాబాద్
అలాగే సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ మార్పులు చేర్పులు
లైవ్ कोण आज आज कोण महिपाल कोण महिपाल महिपाल.
హబాల్ కేలా చూసే పేరుకు మాత్రమే సే పోస్టు లేలేతానే గర్యా పెట్టేచ ఓ కుణవతో అందరు పోస్టు నువ్వు నిర్ధారణ సమయ కామ్ కర్రే కొనిత్తుకో అందుకు కాయ కర్నుకో తమ ఆలోచన కర్తానే ఏప్రిపై మార్పులు చేర్పులు కర్ణ కేర్లేన్ మా కేరళ ఈ అవకాశం దినేజన్ రాష్ట్ర కమిటీ आपण రాంబాబు భియాన మా ధన్యవాదం కేర్తో ముగినంచొచ్చు.
శ్రీపాల్ మహిపాల్ రెడ్డి బౌండరీ.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవ.